నిన్న మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూట్తో బిజీగా ఉన్న డైరెక్టర్ హరీష్ శంకర్ పవన్ ఏపీ మంత్రిగా మారటంతో రవితేజతో మిస్టర్ బచ్చన్ సినిమా మొదలుపెట్టాడు. జెట్ స్పీడ్తో ఈ సినిమా షూటింగ్ ని ఫినిష్ చేస్తున్నాడు. ఇక ఈ క్రమంలోనే ఈ సినిమా నుంచి సితార పేరుతో ఫస్ట్ సింగిల్ ని రిలీజ్ కూడా చేశాడు. కానీ ఇప్పుడు ఈ సాంగ్ పై, అందులోనూ రవితేజ, హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే ఏజ్ పై వీరిద్దరూ వేసిన ఓ హుక్ స్టెప్ పై నెట్టింట ఓ రచ్చ మొదలైంది. అయితే ఈ రచ్చను తిప్పికొట్టే ప్రయత్నంలో ఓ నెటిజన్ చేసిన కాంట్రో కామెంట్కు సెటైరికల్ గా ఇచ్చిపడేశాడు డైరెక్టర్ హరీష్. ఇక మిస్టర్ బచ్చన్ నుంచి సితారా అంటూ సాగే ఈ పాట విడుదలైన కొన్ని గంటల్లోనే యూట్యూబ్లో దూసుకుపోతుంది. అలాగే పాటలోని లిరిక్స్ కూడా ఆడియన్స్ ను ఆకట్టుకుంటున్నాయి. అంతేకాకుండా ఈ పాటలో Ravi Teja, heroine Bhagyashree chemistry, beautiful steps చూసి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. సాంగ్ బాగుంది అంటూ కామెంట్స్ వస్తుండగా కొందరు నెటిజన్స్ మాత్రం భిన్నంగా రియాక్ట్ అవుతున్నారు. తెలుగు సినిమాల్లో హీరోయిన్లను కేవలం వస్తువుల్లాగే చూపిస్తారని మండిపడుతున్నారు. తాజాగా నెటిజన్ సితార పాటపై రియాక్ట్ అవుతూ 56 ఏళ్ల రవితేజతో కేవలం 25 ఏళ్ల హీరోయిన్ భాగ్యశ్రీ స్టెప్పులు వేయటం, అలాగే హీరోయిన్ మొహం కూడా చూపించకుండా ఇలా చేయటం కేవలం తెలుగు ఇండస్ట్రీలోనే సాధ్యమంటూ ట్వీట్ చేశాడు. ఇక దీనిపై డైరెక్టర్ హరీష్ శంకర్ కాస్త సెటైరికల్గా రియాక్ట్ అయ్యారు. కంగ్రాట్స్, ఇది నువ్వు కనిపెట్టినందుకు. నువ్వు నోబెల్ ప్రైజ్కు దరఖాస్తు చేసుకో. అలాగే నువ్వు దీనిని కొనసాగిస్తూ ఫిలిం మేకర్స్ను ప్రశ్నిస్తూ ఉండాలి. నీలాంటి వారికి ఎప్పుడూ welcome చెప్తూనే ఉంటాను అంటూ రిప్లై ఇచ్చారు. ప్రస్తుతం హరీష్ శంకర్ ట్వీట్ నెట్టింట వైరల్ అవుతోంది.